అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం.
భూమి ఒక పేదింటి అమ్మాయి. తను స్కూల్లో చదువుకుంటుంది. ఒక మంచి విద్యార్థి. తను స్కూల్లో ఎవ్వరినీ కూడా తన బ్యాగ్ని ముట్టుకోనిచ్చేది కాదు. ధనవంతులైన తన తోటి విద్యార్థులంతా ఎప్పుడూ తనని ఆట పట్టించేవాళ్ళు. ఒకరోజు క్లాస్లో ధనవంతురాలైన శృతి బ్యాగు నుంచి వెయ్యి రూపాయలు దొంగతనం జరిగిందని క్లాస్లో ఉన్న అందరి పిల్లల బ్యాగులను చెక్ చేస్తూ ఉన్నారు. కానీ భూమి మాత్రం తన బ్యాగును గుండెలకు హత్తుకొని తన బ్యాగుని ఎవ్వరినీ చెక్ చేయనివ్వనని చెప్పటంతో క్లాస్ టీచర్ తనని చాలా దారుణంగా శిక్షించారు. చివరకు తనని ప్రిన్సిపల్ రూమ్కి తీసుకుని వెళ్లారు. అక్కడ ప్రిన్సిపల్ తన బ్యాగ్ని తెరిచి చూస్తుండగా భూమి వెక్కి వెక్కి ఏడవసాగింది. ఆ బ్యాగును తెరిచి చూసిన ప్రిన్సిపల్ భూమిని తన గుండెలకు హత్తుకుంది. ఆ బ్యాగులో ఏముందంటే, ఏ భూమి, నువ్వు నీ బ్యాగ్లో ఏమన్నా నిధిని దాచి ఉంచావా? ఎవరినీ నీ బ్యాగుని ముట్టుకోనివ్వవు. ఏది నీ బ్యాగ్ ఇలా ఇవ్వు, మేము కూడా చూస్తాం నీ బ్యాగ్లో ఏముందో అంటూ రాజీ ఎప్పుడు భూమిని ఆట పట్టిస్తూ ఉండేది. రాజీ క్లాస్లో మంచి ఇంటెలిజెంట్ అమ్మాయి, పెద్ద ధనవంతుడి కూతురు మరియు అల్లరి పిల్ల. అంతేకాకుండా తన గర్వం కారణంగా క్లాస్లో ఎప్పుడూ చదువుల్లో ఫస్ట్ ఉండేది మరియు ఆ పట్టణంలోని పెద్ద ధనవంతుడి కూతురు. వాళ్ళ నాన్న ఇచ్చే స్కాలర్షిప్ డబ్బులతోనే ఆ స్కూల్లో చాలామంది పిల్లలు చదివేవారు. అంతేకాకుండా తను కూడా చాలామంది పిల్లల చదువులకు డబ్బులు ఇస్తున్నందుకే ఇంత పెద్ద మంచి స్కూల్లో చదువుకోగలుగుతున్నారని మాటలు అనేది. ఈ స్కూల్ పట్టణంలోనే చాలా ప్రాముఖ్యమైన స్కూల్. ఈ స్కూల్లో చదివిన వాళ్ళు జీవితంలో ఎంతో ఉన్నత స్థితికి చేరుతారు. ఎక్కడి నుంచో వచ్చి ఈ స్కూల్లో విద్యార్థులు విద్యను అభ్యసించేవాళ్ళు. భూమి తన బ్యాగ్ను గుండెలకు హత్తుకొని ఉండేది. రాజీ ఆమె స్నేహితులు ఎప్పుడూ భూమిని ఏడ్పించేవాళ్ళు, తన వెనకాలే తిరిగేవాళ్ళు. ఎప్పుడు ఖాళీ సమయం దొరికినా భూమిని ఏడ్పించటానికి వచ్చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా ఆమెను ఉద్దేశపూర్వకంగానే తన బ్యాగుని పట్టుకొని లాగుతూ, ఏం దాచి ఉంచావు బ్యాగులో, ఎందుకు మాకు చూపించవు అని వేధించేవారు. వాళ్ళందరూ ఒక్కటై బ్యాగుని లాగేటప్పుడు భూమి బ్యాగును గట్టిగా తన వైపు లాక్కునేది. రాజీ స్నేహితురాలు భూమి దుప్పటాను లాగేసేవారు, తన జడను పట్టుకొని లాగేవారు, తన చేతుల్ని పట్టుకొని ఎలాగంటే అలా లాగేవారు. ఆమె ఏడుస్తూనే ఉంది. అదే సమయంలో ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ క్లాస్లోకి వచ్చి, సరస్వతి మేడం వస్తున్నారు అని చెప్పింది. ఈ మాట వినగానే మా అందరి గుండెల్లో దడ పుట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎవరి స్థానాలలో వాళ్ళం కూర్చునేవాళ్ళం. ఎందుకంటే సరస్వతి మేడం అంటే చాలా భయం.
ఆమె చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. తన ముందు ఉన్న విద్యార్థి డబ్బు ఉన్న వాళ్ళ పేదవాళ్ళ అని చూడదు, అందరినీ ఒకేలా చూస్తుంది. భూమి దేవుణ్ణి మొక్కుకుంది, ఆ దేవుడు మేడం రూపంలో వచ్చి నన్ను ఆదుకున్నారు అని. బ్యాగ్ను తన ముందు బెంచ్లో పెట్టుకొని తన జుట్టును తన డ్రెస్సును సవరించుకుంటుంది. కానీ అప్పటికే సరస్వతి మేడం క్లాస్ రూంలోకి వచ్చేశారు. పిల్లలందరూ చక్కగా మంచి యూనిఫామ్లో కూర్చొని ఉన్నారు, ఒక భూమి తప్ప. భూమిని అలా చూసిన సరస్వతి మేడంకి చాలా కోపం వచ్చింది. ఏంటి భూమి ఇలా ఉన్నావు? ఏదైనా పొలంలో పనిచేసి వస్తున్నావా? లేక ఏదైనా కూలి పని చేసి వస్తున్నావా? రోజూ నువ్వు ఇలాగే ఉంటావు. ఒకసారి నీ చుట్టూ చూడు, క్లాస్లో అంతా ఎంత శుభ్రంగా ఉన్నారో. స్కూల్కి ఎలా రావాలో నీకు తెలియదా? అసలు నువ్వు ఉదయం లేచి బ్రష్ చేస్తావా? అసలు స్నానం చేస్తావా? నువ్వు ఇంటి దగ్గర రెడీ అయి రాకుండగా ఇక్కడికి వచ్చి రెడీ అవుతావా? టీచర్ చెప్పిన దానికి పిల్లలందరూ వంతు పాడారు. అందులో రాజీ పెద్ద గొంతుతో ఈ విధంగా చెప్పింది, వీళ్ళ అమ్మా నాన్న తనని పొలంలో పని చేపిస్తున్నారేమో, ఇంట్లో రెండు పూటలు తినాలి అంటే తను పని చెయ్యాలి కదా అని అనగానే పిల్లలందరూ నవ్వటం మొదలుపెట్టారు. సరస్వతి మేడం తన చేతుల్లో ఉన్న స్టిక్ని బెంచిపై గట్టిగా కొట్టి పిల్లలందరినీ నిశ్శబ్దంగా కూర్చోబెట్టింది. నేను మాట్లాడేటప్పుడు మిమ్మల్ని ఎవరు మాట్లాడమన్నారు? మధ్యలో నేనేమైనా మీకు పర్మిషన్ ఇచ్చానా? ఎవరైనా మధ్యలో కలగజేసుకుంటే క్లాస్లో నుంచి బయటికి పంపిస్తాను అని హెచ్చరించింది. అప్పటికి భూమి తనను తాను చక్కదిద్దుకొని, సారీ మేడం, ఇంకోసారి ఇలా జరగదు అని సైలెంట్గా కూర్చుంది. మేడం ఏమీ ఆలస్యం చేయకుండగా అది ఇంగ్లీష్ పీరియడ్, పిల్లలకి ఇంగ్లీష్ బోధన మొదలుపెట్టింది. భూమి క్లాస్లో మంచి విద్యార్థి, ఏ గ్రేడ్లో మార్కులు తెచ్చుకునే విద్యార్థులలో తను ఒక్కతి. బోర్డు మీద మేడం ఏమి రాస్తున్నారో దాన్ని భూమి తన బుక్లో నోట్ చేసుకుంటుంది. క్లాస్ జరుగుతుండగా అనుకోకుండగా క్లాస్లో ఒక చిన్న అలజడి మొదలయ్యింది. రాజీ తన బ్యాగ్లో నుంచి రాసుకోవటానికి పెన్ను తీసుకునేటప్పుడు బ్యాగును తెరిచి అవాక్కై గట్టిగా అరిచింది. తన అరుపుకు క్లాస్ మొత్తం తన వైపు తిరిగి చూసింది. రాజీ గట్టిగా అరుస్తూ, మేడం, నా బ్యాగ్లో నుంచి డబ్బు దొంగతనం జరిగింది అని కేక వేసింది. నా డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఎవరు దొంగలించారు అని అంటుండగా ఆ మాట విని సరస్వతి మేడం బోర్డు మీద రాసే తన చెయ్యిని ఆపి వెనక్కి తిరిగి రాజీని చూస్తూ, ఏం జరిగింది రాజీ, ఎందుకు ఇలా అరుస్తున్నావు? దానికి రాజీ, నా బ్యాగ్లో వెయ్యి రూపాయలు పెట్టాను, అది ఇప్పుడు కనపడటం లేదు, ఎవరో దొంగలించారు అని టెన్షన్ పడుతూ సమాధానం చెప్పింది.
దానికి మేడం, బ్యాగులో సరిగ్గా చూడు, ఏదో ఒకవైపు ఉంటుంది. అయినా నీ బ్యాగు జోలికి ఎవరు వస్తారు, ఎవరు తీసుకుంటారు? అయినా అంత డబ్బు నువ్వెందుకు తీసుకొని వచ్చావు స్కూల్కి? దానికి రాజీ గర్వంగా, అవును మేడం, నేను రోజు ఇంతకంటే ఎక్కువ తీసుకొస్తాను. భోజనం సమయంలో నేను నా ఫ్రెండ్స్కి కూడా ఖర్చు పెడతాను, బయట నుంచి భోజనం తెప్పిస్తాను. కానీ నేను ఈరోజు భోజనం ఎలా చేయాలి? నా దగ్గర డబ్బు లేదు, ఎవరు తీశారో తెలియటం లేదు. సరస్వతి మేడం ఒక్కసారి అందరి వైపు చూసింది, ఎవరు తీసి ఉంటారా అని. ముందుకు వెళ్ళి రాజీ బ్యాగ్ అంతా చెక్ చేసింది. నిజంగా ఆ బ్యాగులో డబ్బు లేదు. మేడం వెంటనే ఒక విద్యార్థితో క్లాస్ రూమ్ గది తలుపులు మూసేయమని చెప్పింది. ఎవ్వరూ క్లాస్లో నుంచి బయటికి వెళ్ళకూడదు అని ఆజ్ఞాపించింది. మేడం స్వయంగా అందరి బ్యాగులు చెక్ చేస్తూ వస్తుంది. ముందు వరుసలో ఉన్న నలుగురు బ్యాగులు చెక్ చేసింది. కానీ వారి దగ్గర ఎటువంటి డబ్బు దొరకలేదు. తరువాత మేడం ఆ నలుగురిని ఒక్కొక్క లైన్లో అందరి బ్యాగులు చెక్ చేయమని ఆజ్ఞాపించింది. ఎవరు డబ్బులు దొంగలించారో తెలుసుకోవటానికి అందరూ వాళ్ళ వాళ్ళ బ్యాగులు చెక్ చేయించుకుంటున్నారు. ఇంతలో క్లాస్ రూమ్లో ఒక చివరి నుంచి గొడవ శబ్దం వచ్చింది. మేడం అటువైపు వెళ్ళి చూడగా ఇద్దరు విద్యార్థులు బ్యాగ్ లాక్కుంటూ గొడవ పడుతున్నారు. నా బ్యాగును చెక్ చేయనివ్వను అంటూ నేను గట్టిగా అరిచాను. దానికి రాజీ నా వైపు చూస్తూ చిరునవ్వు నవ్వింది. నాకు విషయం అర్థమైంది. అసలు రాజీ డబ్బులు పోనేలేదు. తను నా బ్యాగ్ చెక్ చేయించటానికి ఉద్దేశపూర్వకంగానే ఈ నాటకం అంతా చేస్తుంది. ఈ నాటకంలో నా బ్యాగ్ చెక్ చేయవచ్చనే ఉద్దేశంతో ఇదంతా చేస్తుంది. చెక్ చేయటం వల్ల నా బ్యాగులో ఏముందో అసలు నిజం బయటపడుతుందనేది తన ప్లాన్. ఎందుకంటే నేనెవ్వరినీ నా బ్యాగుని ముట్టుకోనిచ్చేదాన్ని కాదు. అప్పుడు రాజీ నా దగ్గరికి వచ్చి నా బ్యాగ్ లాక్కోబోయింది. నేను నిరాకరించాను. అప్పుడే సరస్వతి మేడం అక్కడికి వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగింది. దానికి రాజీ, మేడం మీరే చెప్పారు కదా అందరి బ్యాగ్ చెక్ చేయమని, చూడండి భూమి తన బ్యాగ్ని చెక్ చేయనివ్వటం లేదు అని సమాధానం ఇచ్చింది. సరస్వతి మేడం భూమి వైపు కోపంగా చూస్తూ, క్లాస్లో అందరూ వాళ్ళ వాళ్ళ బ్యాగును చెక్ చేయిస్తున్నారు, నీకేం సమస్య, నీ బ్యాగు కూడా తీసి చూపించు అని అనగానే భూమి అడ్డంగా తల ఊపి నేను చూపించను అని సమాధానం చెప్పింది. ఈ మాట విన్న సరస్వతి మేడం కోపంగా, అయితే నువ్వే డబ్బులు తీసింటావు, దొరికిపోతానని బ్యాగ్ చెక్ చేయనివ్వటం లేదు అనటంతో ఈ మాట విని భూమి ఏడుస్తూ, లేదు మేడం లేదు, ఆ డబ్బును నేను తీయలేదు అని అడ్డంగా తల ఊపుతూనే, నేను చెప్తున్నాను కదా, నాకేమవసరం రాజీ డబ్బులు తీసుకోవటానికి, నేను అసలు తన డెస్క్ దగ్గరికి వెళ్ళలేదు, తన బ్యాగును ముట్టుకోలేదు, దయచేసి నన్ను వదిలేయండి, నా బ్యాగ్ చెక్ చేయొద్దండి అని అంటుండగా రాజీ అక్కడికి వచ్చి, నాకు తన మీద ముందు నుంచే అనుమానంగా ఉంది, తనే ఈ పని చేసి ఉంటుంది అని. తను చాలా పేదది, మేము ఇచ్చే డబ్బులతోనే ఇక్కడ చదువుకుంటుంది, లేకపోతే తనకి స్కూల్లో చదివే తాహత ఎక్కడిది?
అంతేకాకుండా ఇప్పుడు ధనవంతులైన వాళ్ళ బ్యాగులలో నుండి డబ్బు కూడా దొంగతనం చేస్తుంది. రాజీ మాటలు విని భూమి ఇంతకు ముందు కంటే ఎక్కువగా ఏడవటం మొదలుపెట్టింది. బ్యాగుని తన గుండెలకు హత్తుకొని, నేను ఏ దొంగతనము చేయలేదు, మీకెన్నిసార్లు చెప్పాలి, అర్థం కాదా? నా బ్యాగ్ ఎవ్వరికీ చూపించను. సరస్వతి మేడం ఇది చూసి రాజీని ఆపటానికి బదులు భూమి చెంప మీద గట్టిగా కొట్టి కోపంగా, ఒకవైపు దొంగతనం చేశావు, మళ్ళీ ఎదురు మాట్లాడతావా? నాకు ముందు బ్యాగ్ ఇవ్వు, లేకపోతే నీ పరిస్థితి చాలా దారుణంగా తయారవుతుంది అని సరస్వతి మేడం చాలా ఉద్రేకంగా అంది. కానీ పిల్లలతో ఈ విధంగా మాట్లాడటం సబబు కాదు. తన విద్యార్థులతో మాట్లాడుతుండగా భూమి ఏది ఏమైనా నా బ్యాగు ఎవ్వరికీ ఇవ్వను, ఎవ్వరికీ చూపించలేను అని ఏడుస్తూ సమాధానం చెప్పింది. క్లాస్ రూమ్ అంతా కోలాహలంగా అయిపోయింది. క్లాస్ నుంచి పెద్ద పెద్ద శబ్దాలు బయటికి వినిపిస్తున్నాయి. క్లాస్లో కొంతమంది పేద విద్యార్థులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ధనవంతులు ఇచ్చే డొనేషన్తోనే చదువుకుంటున్నారు. క్లాస్లో పరిస్థితి దిగజారిపోవటం చూసి భూమి సరస్వతి మేడం చేతుల్లో దెబ్బలు తినటం చూసి తట్టుకోలేక క్లాస్ నుంచి బయటికి వచ్చిన కొంతమంది స్టూడెంట్స్ ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళి ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేశారు. ప్రిన్సిపల్కి ఆ విషయం తెలిసిన తర్వాత కొంతసేపటికి ఆ క్లాస్కి వైస్ ప్రిన్సిపల్ అయిన దేవి మేడం అక్కడికి వచ్చింది. ఆమె క్లాస్ రూమ్ తలుపు తెరవగానే అక్కడ ఉన్న సన్నివేశం చూసి దేవి మేడంకు దిమ్మ తిరిగిపోయింది. దేవి మేడం గట్టిగా అరవటంతో సరస్వతి మేడం ఒక్కసారిగా ఉలిక్కిపడి తిరిగి చూసింది. వెంటనే దేవి మేడం చాలా కఠినమైన స్వరంతో అడగటం ప్రారంభించింది, ఇక్కడ ఏం జరుగుతుంది? ఇంతవరకు సరస్వతి మేడం పైన స్కూల్లో ఎవ్వరు కూడా ఇంత గట్టిగా అరవలేదు. దేవి మేడంని కూడా ఇంత కోపంగా ఎవ్వరూ చూడలేదు. క్లాస్ రూమ్లో జరిగిందంతా మరియు భూమి గురించి సరస్వతి మేడం దేవి మేడంకు చెప్పేలోపు దేవి మేడం తన చేతిని పైకి లేపి పిల్లల్ని క్లాస్ రూమ్లో నిశ్శబ్దంగా ఉంచి, సరస్వతి గారు మీరు వెంటనే భూమిని తీసుకొని ప్రిన్సిపల్ రూమ్కి రండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. సరస్వతి మేడం పిల్లలందరినీ నిశ్శబ్దంగా ఉండమని చెప్పి రాజీ మరియు భూమిని తీసుకొని ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళింది. దేవి మేడం ఎదురుగా కూర్చొని ఉన్న సరస్వతి మేడం ముందుగా రాజీని పిలిపించి ఏం జరిగింది అని అడగ్గా రాజీ జరిగిందంతా చెప్పింది. దేవి మేడం చాలా మృదువుగా ప్రేమపూర్వకంగా మాట్లాడే స్త్రీ. భూమి నా బ్యాగ్లో నుంచి డబ్బులు దొంగలించింది అని రాజీ అనటంతో దేవి మేడం, నువ్వు ఇంత నమ్మకంగా ఎలా చెబుతున్నావు? భూమినే దొంగతనం చేసిందని, తనే డబ్బులు తీసిందని ఎలా అంటున్నావు? ఈ మాట పైన రాజీ క్లాస్లో ఉన్న వాళ్ళందరూ బ్యాగ్లను చెక్ చేయించుకున్నారు. కానీ భూమి మాత్రమే తన బ్యాగ్ను చెక్ చేయించుకోవటానికి నిరాకరిస్తుంది. సరస్వతి మేడం కూడా చాలా కోపంగా అడిగి తనని చెంప మీద కొట్టడం కూడా జరిగింది. అయినా కూడా తను బ్యాగ్ చెక్ చేయనివ్వటం లేదు. దీనర్థం ఇదే కదా, తనే దొంగతనం చేసిందని. ఇన్ని రోజులు స్కూల్లో జరిగిన దొంగతనాలన్నిటికీ తనే కారణం అనిపిస్తుంది నాకు అని సమాధానమిచ్చింది. ఇదంతా విని మేడం రాజీని అక్కడి నుంచి పంపించేశారు. కానీ సరస్వతి మేడం అక్కడే ఉన్నారు. ఆ తర్వాత ఆఫీస్లోకి భూమిని పిలిపించారు. తనకు భయం కారణంగా కంటి నుంచి నీరు కారుతూ ఏడుస్తూ ఆఫీస్లోకి వచ్చింది. ఇప్పటికీ తన బ్యాగును తన గుండెలకు హత్తుకొనే ఉంది. తన జుట్టంతా చిందరవందరగా ఉంది. తన ముఖం పైన సరస్వతి మేడం చేతితో కొట్టిన అచ్చులు అలాగే కనబడుతున్నాయి. తన తెల్లటి ఛాయపై మేడం చేతి అచ్చులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. భూమి ముఖంపై ఉన్న గుర్తులను చూసి దేవి మేడం సరస్వతి మేడం వైపు చాలా కోపంగా చూసి భూమితో తన ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోమని చెప్పింది. భూమి భయం భయంగా వెళ్ళి సరస్వతి మేడం పక్కన కూర్చుంది. అప్పుడు దేవి మేడం అడగటం మొదలుపెట్టింది, ఏంటి విషయం? దీంతో భూమి వెక్కి వెక్కి ఏడుస్తూ, రాజీ నాతో చాలా దారుణంగా వ్యవహరిస్తుంది. నువ్వు పేదదానివి అని నన్ను వెక్కిరిస్తుంటుంది. తను తన స్నేహితులతో కలిసి మా లాంటి పేద విద్యార్థులను చాలా ఏడిపిస్తూ ఉంటుంది. ఉదయం నుంచి తను నా బ్యాగు తీసుకోవటానికి చాలా ప్రయత్నం చేసింది. నేను తనకివ్వటానికి నిరాకరించేసరికి నా మీద దొంగతనం నింద వేసింది. తన మాటలు విన్న దేవి మేడం తన పరిస్థితిని చూసి, సరే నేను రాజీతో మాట్లాడుతాను, కానీ నువ్వు నీ బ్యాగ్ను సరస్వతి మేడంతోనైనా చెక్ చేయించుకోవచ్చు కదా. క్లాస్లో అందరూ వాళ్ళ వాళ్ళ బ్యాగ్ని చెక్ చేయించుకున్నారు, కానీ ఒక్క నువ్వు మాత్రమే నీ బ్యాగ్ని చెక్ చేయనివ్వలేదు. ఒకవేళ నువ్వు నీ బ్యాగ్ని చెక్ చేయించుకొని ఉంటే నీ మీద ఎవ్వరికీ అనుమానం వచ్చేది కాదు కదా. నువ్వు నీ బ్యాగ్ని చెక్ చేయించలేదు కాబట్టే ఆ దొంగతనాన్ని నువ్వే చేశావని అందరూ అనుకుంటున్నారు. ఇలాంటి మాటలు విని భూమి తల దించుకుంటుంది. అప్పుడు దేవి మేడం చాలా ప్రేమగా లేచి భూమి దగ్గరికి వచ్చి తన బ్యాగు చూపించమని అడిగింది. మొదట భూమి లేదు చూపించను అని తల అడ్డంగా ఊపుతూ చెప్పటం మొదలుపెట్టింది. మేడం మీరు ఎవ్వరితో ఏమి చెప్పరు కదా అని అనటంతో దేవి మేడం చాలా ప్రేమగా భూమి తలపై చెయ్యి వేసి ఇలా చెప్పటం మొదలుపెట్టింది. లేదు, నేనెవ్వరికీ చెప్పను. ఈ బ్యాగులో ఏముందో నువ్వు నాకు చూపించు. దేవి మేడం చెప్పటంతో భూమి భయపడుతూ భయపడుతూనే సరస్వతి మేడం వైపు చూసి భూమి ఆ బ్యాగును దేవి మేడంకు అందజేసింది. ఆ బ్యాగు తన వద్దకు రాగానే దాన్ని తెరిచి చూడటం మొదలుపెట్టింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. మరుక్షణం ఆమె కళ్ళల్లో నుండి కన్నీరు కారటం ప్రారంభమైంది. దేవి మేడం ఏడవటం మొదలుపెట్టింది. బ్యాగును తన దగ్గరే ఉంచుకొని ఏడుస్తూ భూమిని కౌగిలించుకుంది. ఆ సీన్ చూసిన సరస్వతి మేడం షాక్కు గురై నిలబడిపోయింది.
దేవి మేడం భూమి బ్యాగును తెరిచి చూసేసరికి బ్యాగుకు ఒకవైపు పుస్తకాలతో పాటు మరోవైపు ఎండిన రొట్టె ముక్కలు ఉన్నాయి. దీనితో పాటు సగం సగం తిని పారేసిన బ్రెడ్ ముక్కలు, ఇంకా సగం తిన్న బర్గర్లు, వెజిటేబుల్ కర్రీ ప్యాకెట్లు, ఇంకో ప్యాకెట్లో పప్పు, ఒక ప్యాకెట్లో అన్నం ఉంది. ఇలా ఈ చిన్న చిన్న వస్తువులు బ్యాగ్లో పడి ఉన్నాయి. ఇదంతా చూసిన దేవి మేడంకి విషయం ఏమిటో అర్థమయ్యింది. ఇదంతా చూసి తనను తాను కంట్రోల్ చేసుకోలేక భూమిని తన ఛాతీకి కౌగిలించుకొని ఏడుస్తూ భూమిని తన పక్కన కూర్చోపెట్టుకొని ఇలా చెప్పటం మొదలుపెట్టింది. ఏంటి ఇదంతా? నాకు విషయం మొత్తం చెప్పు అని అడగటంతో సరస్వతి మేడం ఆలోచనలను కంట్రోల్ చేసుకోలేక లేచి బ్యాగ్ దగ్గరికి వచ్చి చూడటం మొదలుపెట్టింది. బ్యాగ్లో ఉన్న వస్తువులను చూసి ఆమె కూడా ఆశ్చర్యపోయింది. ఈ బ్యాగ్లో డబ్బు లేదు, కానీ ఆహారం అయితే ఉంది. సరస్వతి మేడంకి ఏమీ అర్థం కావటం లేదు అసలు విషయం ఏంటో. ఆమె ఆశ్చర్యంగా భూమి ముఖం వైపు చూసింది. అప్పుడు దేవి మేడం భూమిని ఇలా అడగటం ప్రారంభించింది. ఇదంతా ఏమిటి? నువ్వు ఇవన్నీ అందరి నుండి దాచావా? భూమి ఏడవటం మొదలుపెట్టింది. భూమి ఏడుస్తూ ఇలా చెప్పటం ప్రారంభించింది. మేడం, ఇక్కడ నన్ను ఎగతాళి చేయటం నాకు ఇష్టం లేదు. నా క్లాస్లోని పిల్లలందరూ నన్ను చాలా ఆట పట్టించేవారు మరియు నా గురించి రకరకాలుగా మాట్లాడుకునేవారు. ఒకవేళ వాళ్ళ ముందు నా బ్యాగ్ ఓపెన్ చేసి నా బ్యాగ్లో వాళ్ళు ఇలాంటివి చూసి ఉంటే నేను ఇక్కడ బ్రతకటం కష్టంగా ఉండేది అని చెప్పటం మొదలుపెట్టింది. మా నాన్నగారు చనిపోయారు. అతడు ఒక ప్రైవేట్ ఉద్యోగం చేసేవాడు. తను యాక్సిడెంట్లో చనిపోయాడు. మా దగ్గర ఉన్న కొద్దిపాటి పొదుపు డబ్బుతో ఇంటి ఖర్చులు నడిచాయి. కానీ దానితో మేము ఎంతకాలం జీవించగలం? మా అమ్మ హార్ట్ పేషెంట్. మందులు వాడితే తప్ప తన ఆరోగ్యం బాగుండదు. ఏ భారమైన పని కూడా చేయలేదు. ఆమె ఇళ్లల్లో పని చేయటానికి వెళ్ళేటప్పుడు ఆమె ఆరోగ్యం క్షీణించటం ప్రారంభమైంది. ఆమె చెయ్యగలిగే ఏ చిన్న పనైనా చేస్తుంది. లేకుంటే ఆమె ఇంటికి తిరిగి వచ్చేసేది. మరియు ఆవిడ వంగలేదు కూడా. అలాగే ఆమె బరువైన ఏ వస్తువులను ఎత్తగలిగేది కాదు. ఇప్పుడు తన మందులు కూడా అయిపోయాయి. నాకంటే చిన్న చెల్లెలు మరియు నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంకా చాలా చిన్నగా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏ పని చేయలేరు. అందరూ ఆకలితో ఉండటం కూడా నేను చూడలేను. ఒకరోజు మా ఇంట్లో స్టవ్ వెలిగించకపోవటంతో మిగిలి ఉన్న సద్దన్నం రొట్టెను మా అమ్మ నా చిన్న తమ్ముళ్లకు చెల్లికి తినిపించింది. నేను స్కాలర్షిప్ పైన ఇక్కడ చదువుకోవటానికి వచ్చాను. నేను పెద్దగయ్యాక నా కాళ్ళ మీద నేను నిలబడి మా అమ్మకు, నా చెల్లెళ్లకు, తమ్ముళ్లకు కడుపు నిండా తిండి తినేంతలా సంపాదించాలనేదే నా కల. వాళ్ళు ఎవరి ముందు చేతులు చాచాల్సిన పని ఉండదు. నేను రెండు రోజుల నుంచి ఏమీ తినకుండగా ఆకలితో ఉన్నాను. నీరు త్రాగడం ద్వారా మాత్రమే జీవిస్తున్నాను. ఇప్పుడు ఇరుగు పొరుగు కూడా మాకు సహాయం చేయటానికి సిద్ధంగా లేరు.
మా పరిస్థితి కూడా మీలాగే ఉంది అంటున్నారు. ఆఖరికి మేము మీలాంటి వాళ్లకు ఎలా సహాయం చేయాలి? ఒకవేళ మీలాంటి వాళ్లకు సహాయం చేస్తే మేము మా ఖర్చులను ఎలా తీర్చుకోగలం అని అనటంతో మేము అలాంటి మనుషులకు ఏదైనా చెప్పటం లేదా అడగటం మానేశాం. నేను రెండు రోజుల నుంచి ఆకలితో ఉన్నాను. ఒకరోజు నేను స్కూల్ నుండి తిరిగి వస్తున్నప్పుడు దారిలో ఉన్న ఒక హోటల్ పైన నా దృష్టి పడింది. అక్కడ ఒక వ్యక్తి పిజ్జా, బర్గర్లు మరియు ఇతర ఆహార పదార్థాలను అమ్ముతున్నాడు. అతను బర్గర్లను అమ్మటం చూసి నేను అతని షాప్ దగ్గరికి వెళ్ళాను. అతను పాడైపోయిన వెజిటేబుల్ కర్రీలను మరియు సగం బర్గర్ తిని వదిలేసి వెళ్ళిపోయిన వ్యక్తుల ఆహారాన్ని మరియు మిగిలిపోయిన ఆహారాన్ని షాప్కి ఒకవైపు ఉన్న ఖాళీ ప్రదేశంలో విసిరేయటం నేను చూశాను. బహుశా ఏ కుక్కనో పిల్లినో తింటాయని అతను భావించి ఉంటాడు. కానీ నేను ఆహారాన్ని చూడగానే నా నోట్లో నుంచి నీళ్లు వచ్చాయి. అతడు ఆ మిగిలిపోయిన అన్నం దుకాణంలో ఉంచకుండగా డస్ట్బిన్లో పడేస్తున్నాడు. నేను అతని వైపు నెమ్మదిగా నడిచి నేను ఈ ఆహారం తీసుకోవచ్చా అని అడిగాను. అతను ఆశ్చర్యంగా నా వైపు చూసి, ఈ ఆహారంతో నువ్వేం చేస్తావు? ఈ ఆహారం మనుషుల ఎంగిలి. షాప్ మూసేసిన తర్వాత కుక్కలు మరియు పిల్లులకు ఈ ఆహారం ఉంచటం జరుగుతుంది. నేను అతడి మాటలు విని ఇలా చెప్పటం మొదలుపెట్టాను. నాకు ఈ ఆహారం ఇవ్వండి, నేను దానికి డబ్బులు చెల్లించలేను అని అనటంతో అతను, ఆ సరే సరే, ఇది ఎంగిలి ఆహారం, దీనికి డబ్బు తీసుకొని నేనేం చేస్తాను అని అనటంతో నేను సంతోషించి మరియు ఆ ఆహారం తీసుకొని ఒక పక్కన కూర్చుండిపోయాను. ఆకలితో నా పరిస్థితి అధ్వానంగా మారిపోయింది. ముందుగా ఆహారాన్ని నేను తినేశాను. ఆ తర్వాత మిగిలిన ఆహారాన్ని ఇంటికి తీసుకొని వెళ్ళి అమ్మకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు ఇద్దామని నా బ్యాగ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది నా రోజువారీ పని అయిపోయింది. నేను ప్రతిరోజు అక్కడికి వెళ్ళి మిగిలిపోయిన ఆహారాన్ని ఇంటికి తీసుకొని వచ్చేదాన్ని. ఇప్పుడు అతను కూడా ఆ మిగిలిపోయిన ఆహారాన్ని ఒక క్లీన్ కవర్లో వేసి ఉంచేవాడు. దానికి మురికి కానివ్వడు. నేను అటువైపు వెళ్ళినప్పుడంతా అతను నాకు ఆహారం ఇచ్చేవాడు. నేను ఈ ఆహారాన్ని హోటల్ నుండి తెస్తున్నానని మా అమ్మకు, చెల్లెళ్లకు మరియు సోదరులకు కూడా తెలుసు. ఇది ఎంగిలి ఆహారం అయినప్పటికీ, ప్రజలు మిగిల్చిన ఆహారం అయినప్పటికీ ఈ ఆహారం మాకు చాలా విలువైనది. మేము దేవుడికి కృతజ్ఞతలు తెలుపుతూ జీవిస్తున్నాము. ఇక్కడే చదువుతూ నేను వీలైనంత త్వరగా నా చదువును పూర్తి చేసి మంచి ఉద్యోగం సంపాదించాలని ప్రయత్నిస్తున్నాను. తద్వారా నా ఇంటి పరిస్థితులు చక్కబడతాయని ప్రయత్నిస్తున్నాను. ఇదంతా విన్న సరస్వతి మేడంకి కూడా కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చాయి.
ఈ అమాయకపు అమ్మాయిపై ఎందుకు చెయ్యి చేసుకున్నాను అని తను కూడా సిగ్గుపడింది. విషయం ఏదైనా ఉండవచ్చు, కానీ ఇంతలో దేవి మేడం నవ్వుతూ భూమిని ప్రోత్సహిస్తూ, వంద మందిలో కేవలం ఐదు శాతం మంది పిల్లలు మాత్రమే చదువు కోసం ఇంత కష్టపడతారు. చదువు కోసం ఎన్నో కష్టాలు పడే పిల్లలు ఉన్నారు. దేవుడు మిమ్మల్ని ఏదో ఒక రోజు ఖచ్చితంగా విజయవంతం చేస్తాడు మరియు నేను నీకు సాధ్యమైన అన్ని విధాలుగా సహాయం చేస్తాను. ఇలా చెప్పిన అనంతరం భూమిని అక్కడి నుండి వెళ్ళిపోమంది. అయితే సరస్వతి మేడం మరియు దేవి మేడం భూమి గురించి చాలాసేపు ఆలోచిస్తున్నారు. వాళ్లకు ఇంటి ఖర్చులు నిర్వహించటం చాలా కష్టమైందని వారు ఆలోచించి ఏదో రకంగా సహాయం చేద్దాము అని అనుకున్నదే తడువుగా భూమి తల్లిని స్కూల్కి పిలిపించారు. ఆమె కొంతవరకు చదువుకొని ఉండటం వల్ల దేవి మేడం స్కూలు ప్రారంభమైన వెంటనే ఆమెను అన్ని తరగతులకు వెళ్ళి వారి అటెండెన్స్ను రిజిస్టర్లో నమోదు చేసే పనిని ఆమెకు అప్పగించారు. అలాంటి చిన్న చిన్న పనులు తనకు అప్పగించబడ్డాయి. దానికి కారణంగా ఆమె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటానికి మరియు నిజాయితీగా ఆదాయాన్ని సంపాదించటానికి వీలవుతుంది. ఒకప్పుడు భూమిని మరియు ఆమె లాంటి పిల్లలను ఎగతాళి చేసే రాజీ లాంటి పిల్లలు భూమి లాంటి పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులను హీరోలుగా చూపించే ఫంక్షన్ని స్కూల్లో ఏర్పాటు చేశారు. వాళ్లకు బహుమతులిస్తూ పిల్లవాడు ధనవంతుడైనా పేదవాడైనా మా దృష్టిలో అందరూ సమానమేనని చెప్పారు. మేము పిల్లల్ని వారి తప్పులను బట్టి కాదు, వారి విద్య పట్ల ఉన్న అంకిత భావాన్ని, క్రమశిక్షణను బట్టి నిర్ణయిస్తాము. క్రమంగా భూమి పట్ల పిల్లల ప్రవర్తన కొంత మెరుగుపడింది. మెల్లగా సమయం గడిచిపోతుంది మరియు భూమి డాక్టర్ అయ్యే సమయం వచ్చింది. తను తన విద్యను కొనసాగించటమే కాకుండా తన చెల్లికి తమ్ముళ్లకు కూడా చదివించింది. మరియు ఈ రోజు ఆమె ఎంతో గర్వంగా ఈ ఫంక్షన్లో చెప్పింది. ఆమెకు ఆకలేసినప్పుడు ఎంతో సహాయం చేసి ఉచితంగా భోజనం పెట్టిన హోటల్ యజమానిని కూడా పిలిపించింది. అతడు ఫ్రీగా వారికి భోజనం పెట్టాడు. ఒకవేళ తను లేకపోయి ఉంటే బహుశా ఈరోజు భూమి ఇక్కడ ఉండేది కాదు. తన కష్ట సమయంలో తనకు తోడుగా ఉండి తనకు మద్దతుగా నిలబడి ఉన్న ప్రతి ఒక్కరిని పిలిచి ధన్యవాదాలు చెప్పుకుంది. ఎందుకంటే వారందరూ లేకపోతే ఆమె ఇప్పుడు ఈ స్థాయికి చేరుకునేది కాదు. ఇప్పుడు ఈ రోజు అమ్మాయిలందరికీ ఆమె నిజంగా ఒక ఉదాహరణగా మారింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.